హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో టిష్యూ పేపర్తో నేను అందమైన ఫ్లవర్స్ను రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ను తీసుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా మనం మడుచుకునేసి కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఇలా టిష్యూ పేపర్ను కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ అనేది మనము టిష్యూ పేపర్ను తీసుకునేసి మనము మధ్యకు మడుచుకునేసి అలాగా 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మడుచుకునేసి కత్తెరతో క్రాస్గా మనము కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా అందమైన Jasmine flowers ను మనం ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మడుచుకున్న తర్వాత క్రాస్లో కత్తెరతో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ను వన్ లేయర్గా నీట్గా మనం తీసేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మర్చుకోవాలండి. ఇలా మర్చుకున్న తర్వాత ఫింగర్స్తో మధ్యలో పట్టుకునేసి మనము రివర్స్ తిప్పుకోవాలండి. అలా తిప్పినామంటే Jasmine flowers అనేది రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన ఫ్లవర్స్కు మనకు మధ్యలో కాడల్లాగా గ్రీన్ కలర్ కదండి ఉండేది ఫ్లవర్స్కు, కాబట్టి గ్రీన్ పెయింట్ ఫెవికాల్ అనేది మనము రెండింటిని కలుపుకునేసి మధ్యలో కూడా అప్లై చేసుకోవాలి. నా దగ్గర గ్రీన్ పెయింట్ అనేది లేదు కనుక బ్లూ కలర్ అంటే స్కై బ్లూ కలర్ పెయింట్ అనేది ఉందండి. ఆ పెయింట్ అనేది తీసుకునేసి ఒక ప్లేట్లో తీసుకునేసి కొద్దిగా ఫెవికాల్ అనేది దాంట్లో కలుపుకోవాలండి. అలా కలుపుకునేసి మనము టిష్యూ పేపర్తో చేసుకున్న Jasmine flowers కు మధ్యలో ఈ విధంగా ఫింగర్తో అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఒక నిమిషంలో ఆరిపోతాయండి. ఇలా ఆరిపోయిన తర్వాత మనము కాటన్ థ్రెడ్ తీసుకునేసి మనము ఫ్లవర్స్ అన్నింటినీ కూడా మాలలాగా కట్టుకున్నామంటే అందమైన Jasmine flowers ను టిష్యూ పేపర్స్తో చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే SLF Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. మన ఛానల్లో చాలా వరకు రీయూజ్ ఐడియాసు, అదేవిధంగా మోరల్ స్టోరీసు, రంగోలీ, బ్యూటిఫుల్ రంగోలీసు అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇస్తూ ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా మనము కలర్ అనేది మధ్యలో ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక నిమిషం అంటే ఆరిపోతుంది. తర్వాత కాటన్ థ్రెడ్ తీసుకునేసి మనము మాలలాగా కట్టుకున్నామంటే చాలా ఈజీగా అందమైన ఫ్లవర్స్ను టిష్యూ పేపర్తోనే ఈ విధంగా మనము చేసుకోవచ్చండి. అసలు ఇవి టిష్యూ పేపర్తో తయారు చేసినవి లాగే ఉండవు, నిజమైన ఫ్లవర్స్ లాగే ఉంటాయి. చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలాగుంది. నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. Thank you very much.